హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. మా శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాం. దసరా అయిపోయిన తర్వాత మా ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా కలిసి దుర్గమ్మని దర్శనం చేసుకుంటూ ఉంటామండి. అలా ఈ సంవత్సరం అయితే దుర్గమ్మ వారి దర్శనంతో పాటు ఇంకా విజయవాడలో ఉన్న కొన్ని గుడులు కూడా చూద్దాం అనుకున్నాం. అందుకని భీమవరంలో ఉదయం ఏడు గంటల పాసింజర్ ట్రైన్ ఉంటుంది కదండి, ఆ ట్రైన్ అయితే ఎక్కేసి విజయవాడ దిగిపోయాం అనమాట. విజయవాడ దిగిన తర్వాత యాక్చువల్గా మేమైతే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వచ్చామండి. వచ్చినప్పుడు ఆటో వాళ్ళు మమ్మల్ని అయితే చాలా బాగా తీసుకెళ్లారని అప్పటి నెంబర్ అయితే తీసి ఉంచామన్నమాట. ఎలాగో వస్తున్నాం కదని వాళ్ళకి కాల్ చేసాం. ఆయనకి కుదరలేదు, వేరే వాళ్ళు వస్తారని చెప్పారు. మేమైతే కొన్ని ప్లేసెస్ చెప్పామండి ఎక్కడెక్కడికి వెళ్ళాలో వాళ్ళకి. వెళ్ళినప్పుడు వాళ్ళైతే అన్నారు ఈచ్ వన్ వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందండి అన్నారు. అలా చెప్పగానే అసలు వాళ్ళైతే ఇంకా రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, స్టేషన్లో వెయిట్ చేయమని అనమాట. ఈలోపు మేమేంటంటే వేరే ఆటో మాట్లాడాం. వేరే ఆటో మాట్లాడితే ఆయన ఈచ్ పర్సన్కి వచ్చి టూ హండ్రెడ్ అడిగారండి. ఇక్కడ మనకి తెలిసిన వాళ్ళని కాల్ చేసిన వాళ్ళు అయితే త్రీ ఫిఫ్టీ అన్నారు. అసలు అనిపించింది చాలా డిఫరెన్సు, ఎప్పటికప్పుడే మాట్లాడుకోవాలనుకుని అప్పుడైతే ఈ టూ హండ్రెడ్ చెప్పిన ఆటో అయితే మాట్లాడుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ప్లేస్ అయితే అండి, మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కొండపైన. ఆ టెంపుల్ అయితే మేము వెళ్ళేసరికి క్లోజ్ అయిపోయిందని ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కృష్ణానదిపై ఉన్న ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది కదండి, ఆ బ్యారేజ్ దాటి మనం వెళ్ళాలి. అసలు కృష్ణమ్మ అయితే ఫుల్ వాటర్తో చాలా చాలా ఎక్కువగా ఉందన్నమాట. పరవాళ్ళు తొక్కుతుంది కృష్ణమ్మ అన్నట్టుంది. ఎప్పుడు నేనైతే ఇంత వాటర్ చూడలేదు. శ్రీ కనకదుర్గాయే నమః. కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ గలగలా వెళ్ళిపోతుంది అన్నట్టు చాలా చాలా అందంగా అయితే ఉందండి. వెనకాల మనకి ఏరియా అంతా కూడా కనకదుర్గమ్మ వారి గుడి దగ్గర కాబట్టి అమ్మవారి స్తోత్రం కూడా వెనకాల వినిపిస్తూ ఉంటుంది అనమాట. అలా వెదరంతా పైన ఆకాశంలో కూడా మబ్బులు చాలా అందంగా ఉన్నాయండి. ఇలా అయితే మా ప్రయాణం ప్రకాశం బ్యారేజ్ పక్కన వైపు నుంచి జరుగుతుంది. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రోజైతే చూసారా, కృష్ణా బ్యారేజ్ నుంచి ఇలా మలుపు తిరిగి లోపలికి వెళ్ళిపోతే మనకి ఈ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. యాక్చువల్గా ఏంటంటే అండి, ఈ టెంపుల్ గురించి మాకైతే తెలీదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము వెంకటేశ్వర స్వామి గుడికి, అలాగే ఉండవల్లి కేవ్స్కి అలా వెళ్ళామన్నమాట. మంగళగిరి కూడా వెళ్ళాము. వెళ్ళి వచ్చేటప్పుడు ఆటో వాళ్ళు ఇక్కడ లోకల్లో ఏమేమి ఉన్నాయని అడిగితే మాకు ఈ టెంపుల్ గురించి చెప్పారు. కరెక్ట్గా ఈ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి ఇంచుమించుగా ట్వెల్వ్ అయిపోయిందండి. యాక్చువల్గా ఏంటంటే టెంపుల్ పైన ట్వెల్వ్ క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ వరకు అయితే తెరవరండి. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే చిన్నజీయర్ స్వామి వారు ఉంటారు కదండి, వాళ్ళ ఆధ్వర్యంలో అయితే నిర్వహిస్తున్న గుడి అనమాట. గుడి అంతా కూడా చాలా బాగుంది చూడండి. లక్ష్మీనారాయణ సహిత అష్టలక్ష్మి ఆలయం అనమాట. పైన గుళ్ళన్నీ కూడా చాలా బాగుంటాయంట. మీరు నాతో పాటు వచ్చినట్టయితే పైన ఏమేం గుళ్ళు చూసామో ఏంటో అది కూడా చూపిస్తాను రండి.
ఏదైనా ఒక చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ చూడలేకపోయామంటే మళ్ళీ చూడాలి చూడాలనుకుంటా కదండి. అలాగే వన్ ఇయర్ నుంచి చూడాలి అనుకున్న తపనలో ఉండిపోయిన దేవాలయం అన్నమాట ఇది. ఇక్కడ వరకు అయితే అంటే మన ఓన్ వెహికల్స్ వరకు అయితే మనకి ఇక్కడ వరకే అలా ఉంది. పైకి వెళ్ళాలంటే ఇక్కడ గుడికి సంబంధించి ఓన్ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్లోనే మనమైతే వెళ్ళాలండి. ఇక్కడ మీకు ఒక బస్ కనిపిస్తుందండి. ఈ బస్సు పైకి వెళ్తుందనమాట. ఈచ్ వన్కి వచ్చి థర్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటారు. మా ఇంటి దగ్గర వాళ్ళందరం కూడా వచ్చామండి. వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ మనకి ఒక స్టాల్ అయితే ఉంది. చెరుకు రసం, కాఫీ, టీ అలా తీసుకోవడానికి స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే జర్నీ చేసి వస్తారు కాబట్టి ఎవరన్నా ఏమన్నా తీసుకుంటారని కింద స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారనమాట అండి. ఈసారి మేమైతే ఒక తొమ్మిది మంది వరకు అయితే వచ్చామండి. ఇక్కడి నుంచి చూసినట్టయితే అసలు చూసారా, కొండ పైన దేవాలయం అనమాట. కొండంతా కూడా చాలా అంటే చాలా గ్రీనరీతో మెరిసిపోయింది. పచ్చగా చాలా బాగుంది. అలా పచ్చగా ఉన్న పైన ఆకాశం నీలంగా మబ్బులతో చాలా అందంగా అయితే కనిపించింది అనమాట. ఇక్కడ మనం వెళ్ళాలనుకుంటే వెహికల్స్ కూడా ఇన్ టైం వరకే ఉంటాయి. అంటే పైన టే టెంపుల్ మనం పైకి వెళ్ళడానికి వెళ్తుందండి. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళని తీసుకుని కిందకు వచ్చేస్తారు. మళ్ళీ పైకి వెహికల్ వస్తుంది అనమాట. మన కోసం అయితే వెహికల్ వెయిట్ చేయదు. కాకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే వెహికల్ ఫిల్ అవ్వగానే తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ బస్ చూసారా, బస్ కూడా చాలా బాగుంది కదా. మహాలక్ష్మి గారు, నీరజ గారు, చిన్ని పిన్ని, లక్ష్మి గారు, వాణి గారు, అలాగే బుజ్జి గారును, మాలతి గారు, మా అమ్మ, మొత్తం తొమ్మిది మంది అయితే స్టార్ట్ అయ్యాము. బస్సు కొండ మీదకి వెళ్తున్నప్పుడు అటు ఇటు రూటు లొకేషన్స్ అంతా కూడా చాలా బాగున్నాయండి. పైకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి కనుక వ్యూ చూస్తే సూపర్గా ఉందన్నమాట. బస్సు అయితే పైకి వచ్చేసింది అనమాట. పైకి వచ్చేసిన తర్వాత పైనుంచి ఒకసారి కింద లొకేషన్ ఎలా ఉందో చూసేయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అక్కడి నుంచి మనకైతే కృష్ణమ్మ మీద ఉన్న బ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఇదేనండి మొత్తం మనకి పైన ఉన్న టెంపుల్స్ అన్నీ అయితే ఇవే అనమాట. మా వాళ్ళు ఒక్కొక్కరిగా బస్ దిగిపోతున్నారు. లొకేషన్ చూడడం కోసం అయితే నేను ముందు దిగిపోయాను అనమాట. లొకేషన్ అంతా షూట్ చేసుకున్నాను. బస్ దిగిపోయిన తర్వాత ఇంచుమించుగా మేము ట్రైన్ టెన్ థర్టీ అలా అయింది. మళ్ళీ లెవెన్ కల్లా రాకపోతే ఇక్కడ టెంపుల్ క్లోజ్ అయిపోద్దని ఫస్ట్ అయితే ఈ టెంపుల్కే వచ్చేసామండి. ఫస్ట్ రాగానే మనకి ఇక్కడ విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఫస్ట్ టెంపుల్ అయితే భూ వరాహస్వామి వారి దేవస్థానం ఉంటుందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఈ గుడిలోకి వెళ్ళిన వెంటనే అండి పంతులు గారు ప్రతి ఒక్కరికి కూడా ఇలాగా పొడుగు నామాలు ఉంటాయి కదండి, వైష్ణవమత అని ఆ నామాలు అయితే పెట్టారు. ఇదిగోండి భూ వరాహస్వామి వారు అమ్మవారితో ఇలా కొలువై ఉంటారనమాట. వరాహస్వామి వారు చూడడానికి చాలా అందంగా ఉంటారండి. ఇక్కడ టెంపుల్స్ అన్నిట్లో కూడా మనకి అసలు ఆ వస్త్రాలంకరణ అనేది చాలా అంటే చాలా అందంగా కనిపించిందండి.
ఎంత అందంగా ఉన్నారో అనిపించింది. వరాహస్వామి వారి పక్కనే విశ్వక్సేనుల వారు చాలామంది ఆళ్వార్లతో కొలువై ఉంటారండి. విశ్వక్సేనుల వారిని నేను ఇంతకుముందు ఏ దేవాలయంలో చూడలేదు. ఇక్కడ చూస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఈ దేవాలయం సందర్శించుకున్న తర్వాత మనకి పక్కన వరుసగా టెంపుల్స్ ఉంటాయండి. ఆ గుడి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతుంది రామాలయం అనమాట. అంటే వరాహస్వామి వారి గుడి తర్వాత మనకి రామాలయం ఉంటుంది. మొత్తం గుడి అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇంచుమించు ఇక్కడ గుళ్ళన్నీ కూడా చాలా అందంగా కట్టారు. అలాగే ఇక్కడ హోమం చేయడానికి హోమగుండం కూడా ఉందండి. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు. చూడండి స్వామివారు ఎంత అందంగా ఉన్నారు. సీతారాముల విగ్రహాలు అవి కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మొత్తం అంతా కూడా వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించే ఉన్నాయండి గుడి. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఇలా జరుగుతూ ఉంటాయి అంట. మనకి రామానుజాచార్యుల వారైతే ఇక్కడ దర్శనమిస్తారండి. చూసారా, స్వామివారు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడ రామాలయం దగ్గర అంటే ఇంకా మనకి రామాలయం అంటేనే ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు కదా. ఈ గుడి మండపంలోకి వెళ్ళగానే ఇటువైపు మనం తిరగగానే ఫస్ట్ మనకి రాముల వారి ఎదురుగా ఉండేది ఆంజనేయ స్వామి వారు అనమాట. ఇక్కడ కొంచెం లైటింగ్ అది ఎక్కువ వచ్చేయడం వల్ల మనకి వీడియో అయితే క్లియర్గా రావట్లేదండి. ఇదిగోండి ఆంజనేయ స్వామిని అయితే ఒకసారి క్లియర్గా చూసేయండి. మరలా ఇటువైపు చూసినట్లయితే యోగముద్రలో ఉన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుందండి. రామాలయం కదా, తర్వాత మనకి శ్రీకృష్ణాలయం ఉంటుంది. మేము శ్రీకృష్ణాలయంకి వెళ్ళే టైంకి స్వామివారికి అలంకరణ చేస్తున్నారంట, అందుకని ఇక్కడైతే తెర వేసేసారండి. తర్వాత గుడి అయితే వెంకటేశ్వర స్వామి వారిది. వెంకటేశ్వర స్వామి వారు ఎక్కడున్నా సరే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారండి. ఇక్కడ కూడా స్వామివారు చాలా అందంగా ఉన్నారు. స్వామివారికి ఒకవైపు ఆండాలమ్మవారు, ఇంకోవైపు అలివేలు మంగ తయారు ఉంటారనమాట. ఇద్దరు అమ్మవార్ల విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి. అలాగే కింద చిన్న చిన్న ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ అమ్మవార్లకి నిజంగా చీరలు చాలా చాలా అందంగా కట్టారండి. చూడగానే చాలా ముద్దుగా అందంగా కనిపిస్తున్నాయి విగ్రహాలన్నీ కూడా. ఇలాగా వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇలా గుడికి వచ్చామనుకోండి, నేనైతే ఎక్కడ కూడా సుదర్శన పెరుమాళ్ గుడి అయితే చూడలేదు. ఇక్కడైతే సుదర్శన చక్రానికి ఇలా స్వామివారిలా సుదర్శన పెరుమాళ్ అని చెప్పి గుడి ఉంది. అలా అక్కడి నుంచి కమలాకారంలో ఒక గుడి ఉందండి. ఆ గుడికి పైకి అయితే వెళ్ళామన్నమాట. మనం కొండ పైకి ఎక్కాం కదా, అక్కడి నుంచే చాలా అందంగా కనిపిస్తుంది లొకేషన్ అయితే. అక్కడి నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళేసరికి ఇక్కడి నుంచి చూస్తే అండి అసలు స్కై అంతా బ్లూగా అసలు ఎంత బాగుందో పైనుంచి లొకేషన్ అయితే. చాలా అంటే చాలా చాలా అందంగా ఉంది. చూసేసరికి అలాగా కృష్ణానది, ఆకాశం, ఆ వ్యూ అయితే సూపర్ అనిపించింది అనమాట. విజయవాడ నగరాన్ని ఏదో మేము డ్రోన్ వ్యూలో చూస్తున్న ఫీలింగ్ అయితే కలిగిందండి. ఇక్కడ మనం చూసినట్టయితే లక్ష్మీనారాయణులకి తిరుమంజనం జరుగుతుంది కదండి, అభిషేకాలు అవి ఏ ఏ మాసంలో ఎప్పుడెప్పుడు జరుగుతాయో ఒక లైన్ వైజ్ రాశారనమాట. ఇంతకీ ఈ కొండని ఏమంటారంటే విజయకీలాద్రి అని పిలుస్తారనమాట అండి. ఈ విజయకీలాద్రిపై లక్ష్మీనారాయణ సహిత అష్టలక్ష్మి అమ్మవారి దేవస్థానం అనమాట. చూసారా వ్యూ చాలా అంటే చాలా బాగుంది.
అక్కడి నుంచి మనం చూస్తే అలాగ రైల్వే బ్రిడ్జు, విజయవాడ నగరం, కృష్ణా నది, ఆ ఆకాశం చాలా అందంగా కనిపిస్తున్నాయి.
మహాలక్ష్మి, వీరలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి. అవును, ఇదే చాలా బాగుంది కదా. ధైర్యలక్ష్మి.
చూసారా, చుట్టూ అష్టలక్ష్మి అమ్మవార్లు కొలువే ఉన్నారండి. అక్కడ ఈ మధ్యలో లక్ష్మీనారాయణ స్వామి అంటే విష్ణుమూర్తి వారు లక్ష్మీదేవితో కొలువే ఉన్నారు. ఇక్కడ విగ్రహాలన్నీ కూడా చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఎదురుగా ఉన్న పంచలోహ విగ్రహాలకి విగ్రహాలకి వస్త్రాలంకరణ అయితే చాలా అందంగా ఉందన్నమాట. పట్టు వస్త్రాలు చక్కగా అందంగా కుర్చీళ్ళు అలంకరణ అయితే చాలా చాలా అందంగా ఉంది. గుడంతా కూడా అండి పైన అంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా ప్రశాంతంగా రిలాక్స్గా కాసేపు ఉంటే బాగుంటుంది అని మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ కావాలన్నప్పుడు ఇలాంటి దేవాలయాలకు కనుక వచ్చామనుకోండి, అక్కడ వాతావరణం అది కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. మనకు కూడా గుడ్ ఫీల్ అనిపిస్తుంది. మనం ఎప్పుడు విజయవాడ వచ్చినా కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళి వస్తూ ఉంటాం కదండి. ఈ గుడి అయితే కనకదుర్గమ్మ వారికి ఎదురుగానే ఉంటుంది. విజయకీలాద్రి, ఇంద్రకీలాద్రికి ఎదురుగా విజయకీలాద్రి ఉంటుందన్నమాట. ఈ విజయకీలాద్రి దగ్గరికి కూడా వచ్చేటప్పుడు అండి మార్నింగ్ ఇంచుమించుగా లెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తే మనకి ఇక్కడ దర్శనాలు అన్నీ కూడా అయిపోతాయి అన్నమాట. ఒకవేళ సాయంత్రం వెళ్ళాలనుకుంటే నాలుగు తర్వాత అయితే వెళ్ళండి. గుడి అయితే చాలా సూపర్గా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇప్పటి వరకు అయితే లక్ష్మీనారాయణ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామిని, అలాగే భూవరాహ స్వామి వారి దర్శనం చేసుకున్నాం కదా. ఇంకా ఇంకో గుడి ఉందండి, ఆ గుడికి కూడా వెళ్దాం. ఇక్కడ శ్రీకృష్ణ వారి దేవాలయం కూడా ఉంది. కాకపోతే మేము వెళ్ళే టైంకి స్వామివారికి అలంకరణ చేస్తున్నారని అదైతే కట్టెనేసారనమాట. అందుకని మేము వెళ్ళి నార్మల్గా దర్శనం చేసుకొచ్చాం కానీ వీడియో అయితే తీయలేదనమాట. ఇదిగోండి ఇక్కడ అభయ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం కూడా ఉందంట అటువైపుకి. కాకపోతే ఏంటంటే అండి ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్స్ అంటే ఇంకా టెంపుల్ని ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నారనమాట. ఇంకా ఇంకా కూడా మంచి మంచిగా అన్ని గుళ్ళు కడతారని చెప్పి మాకైతే అర్థమైంది. తర్వాత లాస్ట్లో ఇంకో గుడి ఉందని చెప్పాను కదండి, అక్కడ కూడా వచ్చేసాం. ఇదిగోండి లక్ష్మీ నరసింహ స్వామి వారు ఎంత బాగున్నారో తెలుసా అండి. ఇక్కడ స్వామివారు అయితే అమ్మవారిని అలా కూర్చోబెట్టుకుని కింద మీకైతే ఉత్సవమూర్తులు ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. అంత చిన్న చిన్న విగ్రహాలకు కూడా ఎంతో అందంగా అయితే చిన్న చిన్నగా కుచ్చులు పెట్టి చీరలు చాలా అందంగా కట్టారండి. ఇక్కడ నాకు లక్ష్మీ నరసింహ స్వామి వారిని కూడా చూస్తే చాలా అందంగా అనిపించారంట స్వామివారు. ఈ టెంపుల్కి రాగానే మేమైతే చాలా మంచి ఫీలింగ్ అనిపించింది మాకైతే. చూడండి కింద ఉత్సవమూర్తులు చూసారా ఎంత చక్కగా కుర్చీలతో అందంగా అనిపించింది. ఈ స్వామివారి దర్శనంతో మనం పైన చూడాల్సిన గుడులన్నీ కూడా అయిపోయినాయండి. అక్కడి నుంచి మేమైతే బ్యాక్ అయ్యామన్నమాట. ఇక్కడ మనకు ఒక బోర్డులో అయితే అక్కడ లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారు కదండి, అష్టలక్ష్మి అమ్మవార్లు ఎలా ఉన్నారో ఏంటో అయితే ఒక్క బోర్డు పెట్టారనమాట. ఇక్కడైతే శ్రీకృష్ణ వాళ్ళ దేవాలయం కదా, కట్టెను ఏమైనా తీసారేమో అని వచ్చాం. ఈ లోపల వీళ్ళు చూసారా సేవ చేస్తున్నారండి. ఇక్కడ వెండి గిన్నెలన్నీ కూడా చక్కగా తోమేశారు. దేవుని సేవ చేయడంలో ఎంతో ఆనందం ఉంటుంది. వాళ్ళిద్దరైతే అడుగుతున్నారు, అమ్మ ఎక్కడి నుంచి వచ్చారంటే భీమవరం నుంచి వచ్చామని చెప్పండి. తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ రాళ్ళు పేరుస్తున్నారు అనమాట. ఈ మధ్య మనం గుళ్ళు దగ్గరికి వెళ్తుంటే ఇలా రాళ్ళు పేరిస్తే ఇల్లు కడతారని నమ్మకం మన వాళ్ళలో పెరిగింది కదా. తర్వాత మేమైతే బస్సు వచ్చేసిందండి. ఆ బస్సు ఎక్కి కిందకైతే వచ్చేసాం. వీలున్న వాళ్ళు విజయవాడ వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. చూసారు కదండి విజయకీలాద్రి దివ్య క్షేత్రం పైన ఏమేం గుళ్ళు ఉన్నాయో. వీలున్నప్పుడు అయితే ఖచ్చితంగా విజయవాడ వెళ్ళినప్పుడు వెళ్ళడానికైతే ట్రై చేయండి. చాలా ప్లెజెంట్, మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అక్కడ గుడి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. కానీ విజయవాడ చూస్తే మాత్రం అండి కొండలతో చాలా అందంగా కనిపిస్తుంది. మొన్న వరదలతో కొంచెం డిస్టర్బ్ అయింది కానండి, విజయవాడ ఇలా గ్రీనరీగా కొండలతో అందంగా కనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా ఇలా విజయవాడలో కొండలు చూడడం అంటే నాకు చాలా ఇష్టం.